వీలు చిక్కితే చాలు ఏదో ఒక ఉపద్రవం లేవనెత్తడానికి అనుక్షణం కాచుకుని ఉండే కపట విశ్వాసి అబ్దుల్లా బిన్ ఉబేకి సువర్ణ అవకాశం లభించింది. వాళ్ళిద్దరినీ ఆ విధంగా చూడగానే, ఇదిగో చూడండి, మీ ప్రవక్త గారి భార్యమణి రాత్రి ఓ పరిపురుషునితో గడిపి ఇప్పుడు బహిరంగంగానే అతనితో కలిసి వస్తుంది అన్నాడతను. అతని శిష్యులు ఎగిరి గంతేసి తమకు చేతినిండా పని దొరికిందని తెగ సంబరపడిపోయారు. వారి విషయాన్ని సైనికుల్లో ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఎవరు ఈ అబ్దుల్లా బిన్ ఉబై? అమ్మ ఆయిషా మీద ఇంత పెద్ద నింద వేసినవాడు, వీడి పర్యవసానం ఏంటి? అల్లాతాలా ఇతన్ని ఊరికే వదులుతాడా? ఈ నిందను వేయడానికి గల కారణాలు ఏమిటి? ఈ వివరాలు తెలియాలి అంటే అమ్మ ఆయిషా రజిలానా గారి గురించి తప్పకుండా తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే హజరత్ ఆయిషా రజిలాన్హ గారి జీవిత చరిత్రను తప్పకుండా మనం తెలుసుకుని తీరాలి. వివరణలోనికి వెళ్ళిపోదాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం విశ్వాసుల మాతృమూర్తి అయిన హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హు గారి గురించి తెలుసుకుందాం. హజరత్ అబూబకర్ రజిలానా గారి కుమార్తె హజరత్ ఆయిషా రజిలాన్హ గారు. ఈవిడ వివాహం చిన్న వయసులోనే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో జరిగింది. మక్కా నుండి మదీనా వలసపోయిన రెండేళ్లకు ఆమె కాపురానికి వెళ్లారు. మదీనాలో ముస్లింలకు కపటులు యూదుల నుండి బెడద మొదలయ్యింది. హిజ్రీ శకం ఐదవ ఏట షాబాన్లో బనీ ముఖ్తలిఖ్ తెగవాళ్లు మదీనాపై దాడి చేయడానికి యుద్ధ సన్నాహాలు చేశారని తెలిసి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుచరుల్ని తీసుకుని యుద్ధభూమికి బయలుదేరారు. కపటగ్రేసుడైన అబ్దుల్లా బిన్ ఉబై కూడా తన శిష్యగణంతో ముజాహిద్ల వెంట బయలుదేరాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైనా యుద్ధానికి బయలుదేరి వస్తే చీటీ వేసి అందులో ఏ భార్య పేరు వస్తే ఆమెను తన వెంట తీసుకుని వెళ్తూ ఉండేవారు. ఈసారి కూడా అలాగే చీటీ వేస్తే హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు పేరు వచ్చింది. అందుకే ఆమె దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెంట బయలుదేరారు. ఈ యుద్ధంలో ముస్లిం యోధులు పెద్దగా శ్రమ పడకుండానే శత్రువుల్ని చిత్తుగా ఓడించి తిరుగు ప్రయాణమయ్యారు. యోధులు ప్రయాణ బడలిక తీర్చుకోవడానికి దారిలో ఒక చోట ఆగారు. ఎండ తీవ్రత తగ్గిన తర్వాత సైనికులు తిరిగి బయలుదేరడానికి సిద్ధమయ్యారు. ఆ సమయంలో హజరత్ ఆయిషా రజిలా అన్హు వారు అవసరం నిమిత్తం ఒయాసిసు బయటకు వెళ్లారు. చాలాసేపు గడిచినా తిరిగి రాలేదు. అంటే ఆమె అవసరాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈలోగా సైన్యం బయలుదేరింది. ఆమె అంబారీలోనే ఉన్నారని భావించి సైనికులు దాన్ని ఎత్తి ఒంటె మీద పెట్టి బయలుదేరారు. అంటే అమ్మ ఆయిషా రజియల్లాహు అన్హా గారు చాలా తేలికగా ఉండేవారు కాబట్టి ఆవిడ ఉన్నారేమో అనుకుని అంబారీ ఎత్తి వాళ్ళు బయలుదేరిపోయారు. హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా వారు అవసరం తీరాక సైనిక శిబిరానికి అటువైపు వస్తూ ఉంటే చూసుకున్నారు. మెడలో కంఠహారం కనబడలేదు.
అది తెగిపోయి దారిలో ఎక్కడో పడిపోయి ఉంటుంది అని తలిచి ఆమె దాన్ని వెతకడానికి వెనక్కి వెళ్లారు. చివరికి ఎలాగో కంఠహారం దొరికింది. దాన్ని తీసుకుని శిబిరాల దగ్గరికి వచ్చి చూస్తే అంతా నిర్మానుష్యం. ఎవ్వరూ కనిపించలేదు. దాంతో అమ్మ ఆయేషా దిక్కుతోచని స్థితిలో పడి అక్కడే ఒక ఇసుక తిన్న మీద కూలబడ్డారు. చూస్తూ ఉండగానే చీకటి పడిపోయింది. సైనికులు కొంచెం దూరం వెళ్ళి అంబారీలో తాను లేకపోవడం గమనించి వెనక్కి తిరిగొస్తారులే అని భావించి అమ్మ ఆయేషా అక్కడే ఒక చోట దుప్పటి కప్పుకుని పడుకున్నారు. పడుకోగానే నిద్రలోనికి జారుకున్నారు. సూర్యోదయమయ్యింది. సైనికులు మర్చిపోయి ఏవైనా వస్తువులు వదిలిపెట్టారేమోనని దారి పొడవుతూనా గమనిస్తూ వెనక నుండి వస్తున్న సఫ్వాన్ రజియల్లాహు అన్హు గారు వస్తున్నారు. సైన్యం బస చేసి వెళ్ళిన ఒయాసిసు దగ్గరికి వచ్చి చూస్తే అక్కడ అమ్మ ఆయేషా రజియల్లాహు అన్హా కనిపించారు. అప్పుడు ఆమె ముఖం మీద దుప్పటి తొలగి ఉంది. సఫ్వాన్ బిన్ ముఅత్తిల్ రజియల్లాహు అన్హు గారు పరదా ఆజ్ఞలు అవతరించక పూర్వం హజరత్ ఆయేషా రజియల్లాహు అన్హాను చూసి ఉన్నారు గనుక వెంటనే ఆమెను గుర్తుపట్టి ఇన్న లిల్లాహి వ ఇన్న ఇలైహి రాజఊన్ అని పలికారు. ప్రవక్త సతీమణి ఇక్కడే ఉండిపోయారా అన్నారు ఆశ్చర్యపోతూ. ఆ అలికిడికి హజరత్ ఆయేషా రజియల్లాహు అన్హా గారు మేలుకొని గబాలున ముఖం మీద వస్త్రం కప్పుకున్నారు. హజరత్ సఫ్వాన్ రజియల్లాహు గారు తన ఒంటెను ఆమె దగ్గర కూర్చోబెట్టి ఆమెతో ఏమీ మాట్లాడకుండా కొంచెం దూరం వెళ్ళి కూర్చున్నారు. అమ్మ ఆయేషా రజియల్లాహు గారు కూడా మౌనంగా లేచి ఒంటె మీద ఎక్కి కూర్చున్నారు. ఆమె కూర్చోగానే హజరత్ సఫ్వాన్ రజియల్లాహు గారు ఒంటెను లేపి దాన్ని పగ్గం పట్టుకుని బయలుదేరారు. సైన్యం కొన్ని మైళ్ల ప్రయాణం చేసిన తర్వాత విశ్రాంతి కోసం మరో మజిలీ దగ్గర విడిది చేసింది. హజరత్ సఫ్వాన్ రజియల్లాహు వారు ఒంటె మీద అమ్మ ఆయేషాను తీసుకుని నడుస్తూ చివరికి సైన్యం మజిలీ చేసిన చోటికి చేరుకున్నారు. వీలు చిక్కితే చాలు ఏదో ఒక ఉపద్రవం లేవనెత్తడానికి అనుక్షణం కాచుకుని ఉండే కపట విశ్వాసి అబ్దుల్లా బిన్ ఉబేకి సువర్ణ అవకాశం లభించింది. వాళ్ళిద్దరినీ ఆ విధంగా చూడగానే, ఇదిగో చూడండి, మీ ప్రవక్త గారి భార్యామణి రాత్రి ఓ పరపురుషునితో గడిపి ఇప్పుడు బహిరంగంగానే అతనితో కలిసి వస్తుంది అన్నాడతను. అతని శిష్యులు ఎగిరి గంతేసి తమకు చేతినిండా పని దొరికిందని తెగ సంబరపడిపోయారు. వారి విషయాన్ని సైనికుల్లో ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఈ దుష్ప్రచారం క్రమంగా ముస్లింలందరి చెవుల్లోకి పాకింది. అనేక మంది ముక్కు మీద వేలు వేసుకున్నారు. కొందరు సందిగ్ధంలో పడిపోయారు. మరికొందరు ఇది అపనిందని కొట్టిపారేశారు. అమ్మ ఆయిషా రజలాన్ గారి తండ్రి గారు అబూబకర్ రజలాన్ గారి పరిస్థితి అర్థం కాక లోలోన బాధపడసాగారు. ఈ గొడవ గురించి హజరత్ ఆయిషా రజలానకు ఏమాత్రం తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ముస్లిం యోధులు మదీనాలో ప్రవేశించారు. ఇద్దరు సైనికులు అమ్మ ఆయిషా రజలానా కూర్చున్న ఒంటెను ఆమె పుట్టింటికి తీసుకువెళ్లి ఆపారు.
అమ్మ ఆయేషా రజియల్లాహు గారు అంబారీ నుండి దిగి ఇంట్లోనికి వెళ్ళిపోయారు. కానీ ఆమె మదీనా తిరిగి రాగానే జబ్బుపడ్డారు. నెల రోజుల దాకా కోలుకోలేకపోయారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పుడప్పుడు వస్తూ ఆమె ఆరోగ్య పరిస్థితిని గురించి ఆమె తల్లిదండ్రుల్ని అడిగి తెలుసుకుని వెళ్ళిపోయేవారు. అంతేగాని ఆమెను కలుసుకొని మాట్లాడేవారు కాదు. అలా ఆయన తనతో ఎందుకు ముభావంగా ఉన్నారో ఆమెకు అర్థమయ్యేది కాదు. ఓ రోజు ఆమె ముస్తహ తల్లిని వెంటబెట్టుకుని బహిర్భూమికి వెళ్ళారు. దారిలో ముస్తహ తల్లికి ఎదుర్రాయి తగిలింది. అప్పుడు ఆమె నోట అప్రయత్నంగా ముస్తహ నాశనం కాను అన్న మాటలు పలికింది. అమ్మ ఆయేషా రజియల్లాహు గారు ఈ మాటలు విని, భలే తల్లివే నువ్వు, కన్న కొడుకునే శపిస్తున్నావేమిటి అని ఆశ్చర్యపోయారు. అమ్మాయి, నీకీ విషయం తెలియదా అంటూ ముస్తహ తల్లి జరిగిన వృత్తాంతమంతా తెలియజేసింది. దాంతో అమ్మ ఆయేషాకు కాళ్ల కింద భూమి బద్దలైపోయినట్టు అనిపించింది. వెంటనే ఆమె వచ్చిన పని ఏంటో మర్చిపోయి నేరుగా ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి భోజనం చేయకుండా పడుకుని రాత్రంతా కన్నీరు మున్నీరుగా దుఃఖిస్తూ గడిపారు. ఓ రోజు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ అలీ రజియల్లాహును, హజరత్ ఉసామా బిన్ రజియల్లాహు గారిని పిలిచి, ఉసామా, ఆయేషా గురించి ప్రచారం జరుగుతున్న విషయాలన్నీ విన్నావు కదా, వాటిని గురించి నీ అభిప్రాయం ఏమిటి అని ప్రశ్నించారు. దైవప్రవక్త, మీ శ్రీమతిలో నేను చిన్నతనం తప్ప మరే విషయం కూడా నేను చూడలేదు. ఆమెను గురించి జనం చెప్పుకుంటున్న మాటలన్నీ అబద్ధాలు, అపనిందలు తప్ప మరేమీ కాదు అన్నారు హజరత్ ఉసామా బిన్ జైద్ రజియల్లాహు వారు. అలీ, మరి నువ్వేమంటావు అని అడిగారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. దైవప్రవక్త, నేను కూడా ఆమెలో అలాంటి విషయం ఏదీ ఇంతవరకు చూడలేదు. కానీ మీరేమో చాలా విచారంతో ఉన్నట్లు కనిపిస్తున్నారు అన్నారు హజరత్ అలీ రజియల్లాహు వారు. అవును, నాకు ఈ విషయంలో విచారంగానే ఉంది, ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. విచారించకండి, మిమ్మల్ని భర్తగా పొంది ఆ విషయంలో తమకు గర్వకారణంగా భావించే స్త్రీలు చాలామంది ఉన్నారు అని చెప్పారు హజరత్ అలీ రజియల్లాహు గారు. కానీ ఆయేషా సంగతి ఏమిటి? ఆమె ఏ పాపం ఎరుగని అమాయకురాలని నా అభిప్రాయం. సరే, మీరొకసారి ఆమె సేవకురాలు బరీరా రజియల్లాహును కూడా పిలిపించి విషయం అడిగి తెలుసుకోండి అన్నారు హజరత్ అలీ రజియల్లాహు అన్హు వారు. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ అబూబకర్ రజియల్లాహు గారి ఇంటికి వెళ్ళి బరీరాను పిలిచి అడిగారు. దానికి ఆమె ఇలా సమాధానమిచ్చారు. మీకు సత్యధర్మం ఇచ్చి పంపించిన దేవుని సాక్షిగా చెబుతున్నాను, నేను ఆయేషాలో ఇంతవరకు ఎలాంటి చెడు విషయం కూడా చూడలేదు. కాకపోతే నేను పిండి కలిపి ఏదో పని మీద బయటకు వెళ్ళినప్పుడు నువ్వు కాస్త చూస్తూ ఉండమ్మా అని చెప్పినప్పుడు ఆమె నిద్రపోతుంది. అంతలో మేక వచ్చి ఆ పిండినంతా తినివేస్తుంది అని చెప్పింది ఆమె సేవకురాలు. చివరికి ఒకరోజు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబూబకర్ రజియల్లాహు అన్హు ఇంటికి వచ్చి దాదాపు నెల రోజుల తర్వాత మొదటిసారిగా హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా దగ్గరికి కూర్చున్నారు. ఆమె తల్లి ఉమ్మే రుమాన్ రజియల్లాహు అన్హు వారు, తండ్రి హజరత్ అబూబకర్ రజియల్లాహు అన్హు వారు కూడా వచ్చి కూర్చున్నారు.
ఆయిషా, నీ గురించి ఈ పుకార్లు పుట్టాయి. నువ్వు నిజంగా ఏ తప్పు చేయకపోతే దేవుడు నీ సచ్చీలం గురించి విషయం బహిర్గతం చేస్తాడు. ఒకవేళ నీ వల్ల ఏదైనా తప్పు జరిగి ఉంటే దేవుడికి క్షమాపణ చెప్పుకో. దాసుడు తన తప్పు అంగీకరించి క్షమాపణ కోరుకుంటే దేవుడు అతన్ని క్షమిస్తాడు అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అమ్మ ఆయిషా రజిల్లాహు వారు ఈ మాటలు విని మరింత బాధపడుతూ, నాన్న, దైవ ప్రవక్త అడిగిన మాటలకు మీరు సమాధానం చెప్పండి అన్నారు ఆమె. తల్లి, ఏం సమాధానం ఇవ్వాలో నాకేం అర్థం కావడం లేదు అన్నారు హజరత్ అబూబకర్ రజిల్లాహు వారు తల వంచుకుని. అమ్మా, నువ్వైనా దీనికి సమాధానం చెప్పు అని అన్నారు. నేను మాత్రం ఏం చెప్పగలనమ్మా, నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు అన్నారు హజరత్ ఉమ్మె రుమాన్. అసలు మీ చెవుల్లో ఓ మాట పడిపోయి అది మీ హృదయంలో తిష్ట వేసుకుని కూర్చుంది. ఇప్పుడు నేను గనక ఏ పాపం ఎరుగనంటూ మీరు నమ్మలేరు. ఒకవేళ నేను చెయ్యని తప్పు చేశానని చెబితే మాత్రం మీరు ఒప్పుకుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో యూసుఫ్ అలైహిస్సలాం తండ్రి అన్నట్లు ఫసబ్రున్ జమీల్ అంటే నేను సహనం వహించాలి అని పలకడం తప్ప నాకు మార్గాంతరం లేదు అని అమ్మ ఆయేషా రజల్లాహు చెప్పి పడకపై పక్కకు తిరిగి పడుకున్నారు. అంతలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పరిస్థితి హఠాత్తుగా మారిపోయింది. ఆయన తల వంచుకుని కళ్ళు మూసుకున్నారు. తీవ్రమైన చలిలో సైతం ఆయన నుదుటి నుండి చెమట బిందువులు ముత్యాల్లా రాలి పడుతున్నాయి. అంటే దైవవాణి ద్వారా ఆయన హృదయ ఫలకంపై దైవ సూక్తులు అవతరించసాగాయి. ఈ అపవాదు మీలోనే ఒక వర్గం లేవదీసింది. ఇందులో ఎవరెంత పాత్ర వహించారో ఆ మేరకు వారు పాపం మూటగట్టుకున్నట్లే. ఈ వ్యవహారంలో అత్యధిక బాధ్యత నెత్తిమీద వేసుకున్న ప్రధాన సూత్రధారికి కఠినాతి కఠినమైన శిక్ష కాచుకుని ఉంది అని ఇరవై నాలుగవ సూరా పదకొండు నుండి ఇరవై ఒకటి ఆయతులు అవతరించాయి. దివ్యవాణి పరిస్థితి తొలగిపోయిన తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముఖపద్మం విప్పారి దివ్య తేజస్సుతో వెలిగిపోసాగింది. ఆయన పెదవులపై దరహాసం తొణికిసలాడింది. ఆయిషా, నీకు శుభం కలుగుగాక. దేవుడు నీ పాతివ్రత్యం గురించిన విషయాలు అవతరింపజేశాడు అని తెలియజేశారు. తర్వాత Qur'an లోని పై సూక్తులు వినిపించారు. ఈ శుభవార్త వినగానే కుటుంబ సభ్యులందరూ సంతోషించారు. దైవ సూక్తులు వినగానే హజరత్ ఆయిషా రజిలాన్ వారి హృదయం ఎంతో తేలికపడింది. ఆమె మనసులోనే దైవానికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. హజరత్ అబూబకర్ రజిలాన్ గారు అప్పుడు కుమార్తెను పిలిచి, ఆయిషా, లేచి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కృతజ్ఞతలు చెప్పుకో అమ్మా అన్నారు. ఏమిటి కృతజ్ఞతలా? నేను ఆయనకు కృతజ్ఞతలు చెప్పను. మీ ఇద్దరికీ కృతజ్ఞతలు కూడా చెప్పను. నా పాతివ్రత్యాన్ని బహిర్గతం చేసిన దేవునికి మాత్రమే నేను కృతజ్ఞతలు సమర్పించుకుంటాను అన్నారు. మీరీ అపనిందను కనీసం ఖండించనైనా ఖండించలేదు అన్నారు హజరత్ ఆయిషా రజిలానా గారు చిరుకోపంతో.
ఆ తర్వాత పాతివ్రత్యం గురించిన దైవ సూక్తులు ఇతర విశ్వాసులకు కూడా తెలియజేయబడ్డాయి. దాంతో ముస్లింలంతా సంతోషించారు. అబ్దుల్లా బిన్ ఉబై అతని మిత్రమూక మాత్రం తమ దుష్ట పథకం బెడిసికొట్టినందుకు తలలు వేలాడదీసుకున్నారు. తర్వాత వారు అక్కడికి పోయిన ముస్లింలందరూ చీత్కారంకి గురిచేశారు. విశ్వాసుల మాతృమూర్తి అమ్మ ఆయిషా రజిల్లాహు గారు ఇలా అంటున్నారు: నేను ఒకసారి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో కలిసి ప్రయాణం చేస్తున్నాం. బైదా లేదా జాతుల్ షైన్ అనే ప్రాంతానికి చేరుకోగానే నా కంఠహారం తెగి ఎక్కడో పడిపోయింది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాన్ని వెతకడానికి అక్కడ ఆగిపోయారు. ఆయనతో పాటు మిగిలిన వాళ్ళు కూడా అందరూ ఆగిపోయారు. ఆ ప్రదేశంలో ఎక్కడా నీటి చుక్క అనేది లేదు. జనం అబ్ అబూబకర్ రజిల్లాహు గారి దగ్గరికి వెళ్ళి, మీ అమ్మాయి ఆయేషా ఏం చేసిందో చూడండి, ఆమె మూలంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక్కడ ఆగిపోవాల్సి వచ్చింది, ఆయనతో పాటు ప్రజలందరూ కూడా ఇక్కడే ఆగిపోవాల్సి వచ్చింది. కానీ ఇక్కడ చూస్తే ఒక్క నీటి చుక్క కూడా లేదు, జనం దగ్గరున్న నీళ్లు కాస్త అయిపోయాయి అని అన్నారు. అబూబకర్ రజిల్లాహు వారు ఈ మాటలు విని నా దగ్గరకు వచ్చారు. ఆ సమయంలో దైవప్రవక్త నా ఒడిలో తల పెట్టుకుని నిద్రపోతున్నారు. అబూబకర్ రజిల్లాహు గారు వచ్చి రాగానే, నీ మూలంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక్కడ ఆగిపోవాల్సి వచ్చింది, ఆయనతో పాటు ప్రజలు కూడా ఆగిపోయారు, ఇక్కడ చూస్తే చుక్క నీరు కూడా లేదు, జనం దగ్గర కూడా నీళ్లు అయిపోయాయని మండిపడ్డారు నా మీద. ఆయన చేత్తో నా వీపుపై కొడుతూ అనదల్చిన మాటలన్నీ అన్నారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నా తొడల మీద తలపెట్టి పడుకోవడం వల్ల నేను దెబ్బలు సహిస్తూ కదలకుండా అలాగే ఉండవలసి వచ్చింది. మరునాడు తెల్లవారుజామున దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మేల్కొంటే వజూ చేయడానికి నీళ్లే లేవు. అప్పుడు దేవుడు తైమం ఆజ్ఞలను అవతరింపజేశాడు. దాంతో అందరూ తైమం చేశారు. అప్పుడు ఉజైద్ బిన్ హాజిర్ రజియల్లాహు వారు మాట్లాడుతూ, అబూబకర్ సంతానమా, మీ మూలంగా ముస్లింలకు శుభం కలగడం ఇది మొదటిసారి కాదు అని అన్నారు. ఆ తర్వాత నేను కూర్చున్న ఒంటెను లేపారు. దాని కింద నా కంఠహారం దొరికింది. అంటే అమ్మ ఆయిషా రజియల్లాహు వారు దీనివల్ల మనకు తైమం అనే ఆజ్ఞ కూడా లభించింది అని ఇక్కడ మనకి అర్థమవుతుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కాబా యాత్ర నుండి తిరిగొచ్చి మూడు నెలలైనా కాలేదు, హఠాత్తుగా ఆయన వ్యాధిగ్రస్తులయ్యారు. తీవ్రమైన జ్వరం, తలనొప్పి దాడి చేసి ఆయన చాలా బాధ పెట్టసాగింది. అదేమి జబ్బో గాని రాత్రిపూట ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టేది కాదు. మరుసటి రోజు ఉదయం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదో పని మీద ఇంటి నుండి బయలుదేరారు. దారిలో అర్ధాంగి ఆయిషా రజియల్లాహు వారు ఇంటి దగ్గర ఆగారు. అప్పుడు ఆమె తలనొప్పితో బాధపడుతున్నారు. అబ్బా, నా తలనొప్పి, దీనివల్ల తల పగిలిపోతుంది అని అన్నారు ఆమె తల పట్టుకుని. ఆయిషా, నా తలలో అంతకంటే ఎక్కువ బాధగా ఉంది, అబ్బబ్బా నా తల పగిలిపోతుంది అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అప్పుడు ఆమెకు ఏం జవాబు చెప్పాలో తెలియలేదు.
ఆయేషా, ఒకవేళ నాకంటే ముందు నువ్వే చనిపోతే ఎంత బాగుంటుందో, ఎంచక్కా నేను నా స్వహస్తాలతో నీకు వస్త్ర సంస్కారం చేస్తాను, స్వయంగా నేనే నిన్ను సమాధి చేస్తాను అన్నారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమెను మరింత ఉడికించే ఉద్దేశంతో. నేనే ఎందుకు, మీ శ్రీమతులు ఇంకా ఉన్నారు కదా, నాకన్నా వారైతే బాగుంటుంది అని అన్నారు హజరత్ ఆయేషా రజన గారు చిరుకోపంతో. ఆమె మాటలు విని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నవ్వుకున్నారు. కానీ తలనొప్పి తీవ్రంగా ఉన్నందుకు ఆయన అర్ధాంగితో అంతకంటే ఎక్కువగా పరాచకం చేయలేకపోయారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సాధారణంగా ఒక్కో రోజు ఒక్కో భార్య దగ్గర గడుపుతూ ఉంటారు. ఇప్పుడు కూడా అలా వంతుల వారీగా ఐదు రోజులు గడిపిన తర్వాత వ్యాధి ముదరడంతో ఆయన మైమునా రజిల్లాహు ఇంట్లో ఉండి ఇతర భార్యలందరినీ పిలిపించుకున్నారు. ఇక నుండి తాను ఆయేషా దగ్గరే ఉండాలనుకుంటున్నాను, అనుమతి ఇస్తారా అని అడిగారు. దానికి వారు సంతోషంగా ఒప్పుకున్నారు. అప్పటికే ఆయన జబ్బుతో చాలా బలహీనమైపోయారు. లేచి కూర్చోవడం కూడా కష్టమైపోయింది. అప్పుడు హజరత్ అలీ రజిల్లాహు గారు, అబ్బాస్ రజిల్లాహులు వచ్చి ఆయన్ను పట్టుకుని మెల్లిగా ఆయేషా రజిల్లాహు వారి ఇంటికి చేర్చారు. ఆ తర్వాత కొన్నాళ్లకే అమ్మ ఆయేషా ఇల్లు విషాదమయమైపోయింది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనేక మంది అనుచరులకు దర్శన భాగ్యం కలిగించి అశాశ్వతమైన ఈ ప్రపంచం నుండి శాశ్వతంగా కనుమరుగైపోయారు. మూడవ ఖలీఫా పాలన అంటే హజరత్ ఉస్మాన్ రజిల్లాహు గారి పాలనా కాలంలో ముస్లిం ముఖం తొడుక్కుని ఉన్న యూదుడు ఇబ్నే సబా ఇంకా అతని మిత్రులు రేకెత్తించిన అరాచకం వల్ల ముస్లిం సముదాయం రెండు వర్గాలుగా చీలిపోయింది. హజరత్ అలీ రజిల్లాహు వారి వర్గం సత్యం పక్షాన ఉన్నప్పటికీ ఆయన వర్గంలో ఇబ్నే సబా అనుచరులే అత్యధికంగా ఉన్నారు. వారే ముస్లింలను బెదిరించి అలీ రజిల్లాహును బలవంతంగా ఖిలాఫత్ పీఠం మీద కూర్చోబెట్టారు. అమీర్ ముఆవియా రజిల్లాహు గారి వర్గం అధికార స్థాయిలో హజరత్ ఉస్మాన్ రజిల్లాహు గారి హంతకుల్ని తమకు అప్పగించాలని పట్టుబట్టి కూర్చుంది. అమ్మ ఆయేషా రజిల్లాహు గారు హజరత్ ఉస్మాన్ గనీ రజిల్లాహు గారి హత్యకు ముందే మదీనాలో అరాచక పరిస్థితుల్ని విసిగెత్తిపోయి మక్కాకు వెళ్ళిపోయారు. అక్కడ హజ్ చేసుకుని తర్వాత మదీనాకు తిరుగు ప్రయాణమయ్యారు. అయితే దారిలోనే ఖలీఫా ఉస్మాన్ రజిల్లాహు గారి హత్య వార్త, అలీ రజిల్లాహు గారు బయత్ చేసిన సంగతి తెలిసి మక్కాకు మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు. ఆమె ఉస్మాన్ రజిల్లాహు గారి హంతకుల్ని శిక్షించే విషయంలో హజరత్ అలీ రజిల్లాహుకి వ్యతిరేకంగా ఆవిడ నిలబడడం అనేది జరిగింది. అయితే హజరత్ ఆయిషా రజిల్లాహు గారు మార్గమధ్య నుండే తిరిగి రావడం చూసి మక్కా ప్రజలు ఆశ్చర్యంతో పాటు అనుమానం కూడా కలిగింది. వారేమో కూర్చున్న ఒంటె చుట్టూ గుమిగూడి వెళ్తున్న దారిలోనే అందరూ వచ్చి విచారించడం మొదలుపెట్టారు. ఉస్మాన్ గనీ రజిల్లాహు గారి హత్య విషయం ప్రస్తావించడం జరిగింది. వాళ్ళందరూ కూడా తీవ్ర విభ్రాంతికి గురి అయ్యి వాళ్ళందరూ చాలా బాధకి లోనయ్యారు. అప్పుడు హజరత్ ఆయిషా రజిల్లాహు గారు చెప్తున్నారు, ఏ పాపం ఎరుగని ఉస్మాన్ రజిలానాని దుండగులు దారుణంగా హతమార్చారు. రక్తపాతం నిషేధించబడిన హజ్ సీజన్లోనే ఘోరమైన రక్తపాతం జరిపారు. మదీనా పట్టణ పవిత్రతను వీళ్ళందరూ కూడా దిగజార్చారు. దైవసాక్షి నేను ఉస్మాన్ రజిలానా హంతకుల్ని నుండి ప్రతీకారం తీర్చుకుంటాను. వెంటనే మక్కా ప్రజలు ఉస్మాన్ రజిలానా హంతకుల నుండి ప్రతీకారం తీర్చుకోవడానికి యుద్ధ సన్నాహాలు ప్రారంభించారు. ఎప్పుడైతే ఈ మాట చెప్పారో అమ్మ ఆయిషా రజిలానా గారు అందరూ యుద్ధ సన్నాహాలు మొదలుపెట్టారు. అయితే హజరత్ ఆయేషా రజిలానా గారి నేతృత్వంలోనే మూడు వేల మంది సాయుధులు బస్రాకు బయలుదేరారు. మక్కాలో ఉన్న అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజిలానా గారు ద్వారా ఖలీఫా అంటే నాలుగో ఖలీఫా అయిన హజరత్ అలీ రజిలానా గారికి ఈ సంగతి తెలియగానే ఆయన సిరియాపై దాడి నిర్ణయం వాయిదా వేసి బస్రాకు బయలుదేరారు. కుఫా ప్రజలు కూడా ఆయన సైన్యంలోనే చేరిపోయారు. అయితే హజరత్ ఆయేషా రజిలానా గారు సైన్యం బయలుదేరే సమయంలో మర్వాన్ బిన్ హకం వచ్చి సైన్యంలో చేరిపోయాడు. ఈ మన్మ ఈ మర్వాన్ మరెవరో కాదు, ఖలీఫా ఉస్మాన్ రజిలానా గారి పేరు రాజముద్రతో ఈజిప్ట్ గవర్నర్కు దొంగ ఉత్తరం రాసి సబాయి దుండగుల అరాచకాన్ని అగ్నికి ఆజ్యం పోసినవాడు. ఖలీఫా కార్యదర్శిగా ఉంటూ తన నోటి దురుసు దుష్ప్రవర్తనతో మదీనా ప్రజలు చీత్కారానికి గురి అయిన వాడు ఈ దుర్మార్గుడు. సైన్యం కొన్ని మైళ్ల ప్రయాణం చేసి ఖాబ్ అనే సరస్సు దగ్గర చేరుకోగానే అక్కడ కొన్ని కుక్కలు మొరగడం మొదలుపెట్టాయి. హజరత్ ఆయేషా రజనా గారు ఈ సరస్సు పేరేమిటి అని అడిగారు. దానికి కొందరు అది ఖాబ్ సరస్సు అని చెప్పారు. ఈ పేరు వినగానే ఆమె ఒంటెను ఆపుతూ నన్ను వెనక్కి పంపేయండి అని అన్నారు. ప్రజలు ఎందుకు ఏమైంది అని అడిగితే దానికి ఆవిడ ఇలా చెబుతున్నారు. ఒకసారి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ భార్యల దగ్గర కూర్చుని మాట్లాడుతూ, మీలో ఎవరిని చూసి ఖాబ్ కుక్కలు మొరుగుతాయో నాకు తెలిస్తే ఎంత బాగుండును అని అన్నారు. ఈ మాటలు చెప్పి ఆమె ఒంటె మెడపై కొట్టి దాన్ని అక్కడే కూర్చోబెట్టారు. ఒక రా ఒక పగలు ఒక రాత్రి అక్కడే ఉండిపోయారు. సైన్యం మొత్తం ఆమెతో పాటు అక్కడే ఆగిపోయింది. ఆ సమయంలో కొందరు ఆయిషా రజనా దగ్గరకు వచ్చి, ఎవరో పొరపాటున ఇది ఖాబ్ సరస్సు అని చెప్పారు మీకు, ఇది అసలు ఖాబ్ సరస్సే కాదు, ఖాబ్ సరస్సు ఈ దారిలోనే రాదు అని అన్నారు. ఆ తర్వాత తెల్లవారుజామున అలీ రజనా గారి సైన్యం మనకు దగ్గరగా వచ్చింది, లేవండి, త్వరగా బయలుదేరండి అంటూ అకస్మాత్తుగా సైన్యంతో కలకలం చెలరేగిపోయింది. ఈ మాటలు వినగానే సైన్యమంతా బస్రా దిశకు బయలుదేరిపోయారు. అయితే అమ్మ ఆయిషా కూడా మార్గాంతరం లేక ఇంకా వాళ్లతో పాటు అనుసరించడం మొదలుపెట్టారు. చివరికి సైన్యం బస్రా సమీపానికి చేరుకుంది. బస్రా సైనికులకు హజరత్ ఆయిషా రజిల్లాహు గారి ప్రతినిధులకు మధ్య చర్చలు జరిగాయి. చర్చల సందర్భంలో బస్రా సైనికుల్లో తీవ్ర విభేదాలు వచ్చాయి. దాంతో సైన్యంలో ఒక వర్గం యుద్ధం చేయడానికి నిరాకరించింది. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ అమ్మ ఆయిషా రజిల్లాహు గారి సైన్యం యుద్ధం చేసి బస్రా పట్టణాన్ని సులభంగా స్వాధీనం చేసుకుంది. అటు ఖలీఫా అలీ రజనా గారు సైన్యం బస్రాకు కొన్ని మైళ్ళ దూరం వచ్చి విడిది చేసింది.
హజరత్ అలీ రజిల్లాహు గారు ప్రతినిధులకు ఆయేషా రజిల్లాహు గారి ప్రతినిధుల మధ్య సుదీర్ఘమైన చర్చలు కూడా జరిగాయి. ఇద్దరు మధ్యన, ఈ ఇరు వర్గాల మధ్యన ముస్లిం సముదాయ శ్రేయోభిలాషులందరూ కూడా యుద్ధ నివారణ కోసమే కృషి చేశారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ మంచి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఎందుకు అన్నట్టు. అయితే యుద్ధ నివారణకు హజరత్ అలీ రజిల్లాహు గారు సంధి కోసం అనేకసార్లు ప్రయత్నించారు. చివరికి ఓ రోజు సాయంత్రం రాజీ కుదిరిపోయారు. మరునాడు ఉదయం సంధి పత్రం పైన సంతకాలు చేయవలసి వచ్చింది. అయితే సంధి సంగతి తెలుసుకున్న సబాయి దుండగులు ఆందోళన చెందారు. చివరికి నాయకుని ఆదేశం ప్రకారం కొందరు తెల్ల తెల్లవారుతుండగా దొంగచాటుగా వెళ్ళి అమ్మ ఆయేషా సైన్యం పైన దాడి మెరుపుదాడి చేశారు. దాంతో ఆ సైనికులు తమపై హజరత్ అలీ రజిల్లాహు గారు దాడి చేశారని భావించి అరుపులు కేకలతో అప్రమత్తమైపోయారు. ఈ గందరగోళంలో అలీ రజిల్లాహు లేచి విచారిస్తే ఇబ్నే సబా అనుచరులు తల్హా జుబైర్లు తమ సైన్యం పైన దాడి చేశారని, మన వాళ్ళు గత్యంతరం లేక ఆత్మరక్షణ పోరాటానికి సిద్ధమయ్యారని అబద్ధం చెప్పారు. అలీ రజిల్లాహు గారు ఈ మాటలు వినగానే సైనికుల్ని సమాయత్తపరిచారు. కొన్ని క్షణాల్లోనే యుద్ధ మైదానం అంతా వేడెక్కిపోయింది. కానీ యుద్ధానికి దారితీసిన అసలు విషయం తెలియక ప్రతి మనిషి ఎదుటి పక్షం వారినే దుర్మార్గులుగా భావించడం మొదలుపెట్టారు. అమ్మ ఆయేషా రజిల్లాహు గారి ఒక అనుచరుణ్ణి సలహాతో ఒంటె మీద కూర్చుని యుద్ధ మైదానంలోనికి ప్రవేశించారు. ఖలీఫా రజియల్లాహు అన్హు వారు పరిస్థితి తీవ్రతను గమనిస్తూ అమ్మ ఆయేషా రజియల్లాహు గారు కూర్చున్న ఒంటె కాలికి గురిపెట్టి బాణం వదలమని ఒక సైనికుణ్ణి ఆదేశించారు. అతనలా బాణం వదలగానే ఒంటె దబేలున కూలిపోయి కూర్చుండిపోయింది. ఈ దృశ్యం చూడగానే ఒంటె చుట్టూ రక్షణ వలయంలా నిలబడి పోరాడుతున్న ఆయేషా రజియల్లాహు వారి సైనికులు భీతావహులై అక్కడి నుండి పారిపోయారు. చివరికి ఆయేషా రజియల్లాహు గారు సైన్యం ప్రత్యర్థి సైన్యం ముందు నిలువలేక చేతులెత్తేసింది. ముస్లిం ముఖయూధుడైన ఇబ్నే సబా కుట్ర ఫలితంగా రెండు పక్షాలకు చెందిన పదివేల మందికి పైగా ముస్లింలు ప్రాణాలు కోల్పోయారు. హిజ్రీ శకం ముప్పై ఆరులో జరిగిన ఈ యుద్ధాన్ని ఉషురు యుద్ధంగా అంటే జంగే జమల్ అని అంటారు. అయితే హజరత్ ఆయేషా రజియల్లాహు గారు బస్రా నుండి మక్కా చేరుకుని ఉషురు యుద్ధానికి ముందు ఎదురైన పరిస్థితుల్ని గుర్తు తెచ్చుకుని బాధపడ్డారు. ఖాబ్ సరస్సు దగ్గరకు కుక్కలు మొరగడం, అలీ రజియల్లాహు గారు సైన్యంలో అమ్మార్ బిన్ యసీర్ రజియల్లాహు గారు ఉండటం మొదలైన సంఘటనలు ఆమెకు విజయానికి దుశ్శకునాలయ్యాయి. కానీ అప్పుడు ఆమె వాటిని గురించి అంతగా పట్టించుకోలేదు. పరాజయం తరువాత వాస్తవం తన ముందుకు నిలబడగానే ఆమె తీవ్రంగా పశ్చాత్తాపం చెందారు. ముందుగా Qur'an పఠిస్తూ మీరు మీ ఇండ్లలోనే ఆగిపోండి అనే సూక్తి ముప్పై మూడవ సూరా ముప్పై రెండవ ఆయతలో అక్కడకు రాగానే ఆవిడ వచ్చినప్పుడల్లా ప్రతిసారి కూడా ఆమె ఎంతో బాధపడేవారు. కన్నీటితో ఆమె ఓణి కూడా తడిచిపోతూ ఉండేది. ఎప్పుడైతే దివ్య Qur'an చదివేవారో ఆ సూక్తి రాగానే ఆవిడ పరిస్థితి అలాగే మారిపోతూ ఉండేది. ఇంకా అమ్మ ఆయిషా రజియల్లాహు గారు దాన ధర్మాల విషయంలో ఆమెకు ఆమె సాటి అని చెప్పుకోవాలి. అమ్మ ఆయిషాకు సంతానం లేనందున ఆమె తన అక్క అయిన అస్మా గారి కుమారుడు అబ్దుల్లా బిన్ జుబైర్ రజల్లాహుకు పెంచుకున్నారు. ఒకసారి అబ్దుల్లా రజల్లాహు గారు హజరత్ ఆయిషా రజల్లాహుకు లక్ష దిర్హంలు అందజేశారు. ఆ పైకాన్ని ఆమె అప్పటికప్పుడు పేదలకు, అనాథలకు దానం చేశారు. ఆ రోజు ఆమె ఉపవాసం ఉన్నారు. సాయంత్రం సేవకురాలు వచ్చి, అమ్మా, మీరా పైకంతో కొంత సాయంత్రం ఉపవాస విరమణ కోసం మాంసం కొనికుంటే ఎంత బాగుండేది అని అన్నారు. దానికి ఆమె, నువ్వా సంగతి నాకు జ్ఞాపకం చేస్తే కదా అని అన్నారు. అమ్మ ఆయిషా రజల్లాహు గారు ఉపవాసం ఉన్న రోజుల్లో ఒకరోజు ఆమె ఇంట్లో ఒక రొట్టె మాత్రమే ఉండింది. అంతలో ఒక పేద స్త్రీ వచ్చి ధర్మం చెయ్యి తల్లి అంది. అయితే అమ్మ ఆయిషా రజల్లాహు గారు సేవికకు ఆ రొట్టెను అందిస్తూ దీన్ని ఆ పేదరాలికి ఇవ్వు అని చెప్పి పంపించారు. అప్పుడు ఆ సేవిక చెప్తున్నారు, సాయంత్రం మీరు ఉపవాస విరమణ దేంతో చేస్తారు అని అడిగారు. దానికి అమ్మ చెబుతున్నారు, ముందు నువ్వు ఆమెకు ఇచ్చిరా అన్నారు. ఆ రోజు సూర్యాస్తమయానికి ముందే అమ్మ ఆయిషా రజల్లాహు గారికి ఎవరో పారితోషికంగా కొంత మాంసాన్ని పంపించారు. అప్పుడు ఆమె సేవికతో చెబుతున్నారు, చూసావా, దేవుడు రొట్టె కంటే శ్రేష్టమైన పదార్థాన్ని పంపించాడు అని అన్నారు. చివరికి అమ్మ ఆయిషా రజల్లాహు గారు తాను నివసించే ఇంటిని సైతం అమీర్ బిన్ ముఆవియా రజల్లాహు గారికి అమ్మి ఆ డబ్బుని సైతం దైవ మార్గంలో ఖర్చు చేశారు. కపట విశ్వాసులు అమ్మ ఆయిషా రజల్లాహుపై అపనింద మోపినప్పుడు ఈ దుష్ప్రచారం వల్ల కొందరు చిత్తశుద్ధి గల ముస్లింలు కూడా అపోహకు గురి అయ్యారు. వారిలో ప్రముఖ కవి హజరత్ హసన్ రజలాన్ గారు కూడా ఉన్నారు. దాంతో ఆయన ఆయిషా రజలాన్ గారికి వ్యతిరేకులైపోయారు. కానీ ఆ దుర్ఘటన అమ్మ ఆయిషా రజలాన్ హృదయాన్ని చాలా కలిచివేసింది. అయినప్పటికీ ఆమె హసన్ రజలాన్ గారిని క్షమించారు. అమ్మ ఆయిషా రజలాన్ గారి బంధువులు కొందరు హసన్ రజలాన్ని దూషించడానికి పాల్పడ్డారు. అయితే అమ్మ ఆయిషా ఆ పని నుండి వారిని వారిస్తూ, ఆయన్ని దూషించకండి, ఆయన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తరపున బహుదైవారాధన కవులను సమాధానమిచ్చేవారు అని అన్నారు. అమ్మ ఆయిషా రజలాన్ గారు ఎంతో దైవభీతి పారాయణురాలు. ఎలాంటి శత్రువునైనా క్షమించే విశాల హృదయం గలవారు, సాధ్వీమణి ఆమె. దుర్భాషలు, ప్రత్యక్ష పరోక్ష నిందలు అంటే ఆమెకు అస్సలు గిట్టేవి కాదు. ఫజ్ర్ నమాజులు, ఫర్జ్ రోజాలతో పాటు నఫిల్ నమాజులు, నఫిల్ ఆరాధనలను ఆమె ఎక్కువగా పాటిస్తూ ఉండేవారు. అమ్మ ఆయిషా రజలాన్ గారు ప్రజల ధార్మిక శిక్షణ కోసం పాఠశాలను కూడా నడిపేవారు. ఆమె వేల హదీసులు ఉల్లేఖించారు. చివరకు అరవై ఏళ్ల వయసులో హిజ్రీ శకం యాభై ఎనిమిది రంజాన్ నెలలో ఇహలోకం వీడిపోయి యావన్ ముస్లింలకు విషాద సాగరంలో ముంచివేశారు. చివరగా అమ్మ ఆయిషా లాంటి హృదయం మనకు ఇవ్వాలని, ఎవరైతే గతించారో ఆ గతించిన పుణ్యాత్ముల గాథలను మనం ఏ ఏ విధంగా అయితే వింటున్నామో వాటిపైన అమలుపరిచే మంచి సద్బుద్ధిని ప్రసాదించాలని, మంచి మంచి ఆలోచనలతో మన జీవితాన్ని చక్కదిద్దుకోవాలని, అలాగే వారి యొక్క గుణగణాలను మనకు కూడా ప్రసాదించాలని నేను allah తాలాతో దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.